గణతంత్ర దినోత్సవం. మనమందరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. గణతంత్ర దినోత్సవం భారతదేశ జాతీయ పండుగ. ఈ రోజున భారత రాజ్యాంగం 1950లో అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం భారతదేశ అత్యున్నత చట్టం. బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడు. మనమందరం మన రాజ్యాంగాన్ని గౌరవించాలి. పాఠశాలలో జరిగే జెండా కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాలి. గణతంత్ర దినోత్సవం మనం ఐక్యంగా శాంతితో జీవించాలని బోధిస్తుంది. న్యూఢిల్లీలోని ఇండియన్ గేట్ వద్ద భారీ కవాతు ప్రతి సంవత్సరం జనవరి 26న జరుగుతుంది. మన స్వాతంత్ర్యం మరియు స్వాతంత్ర సమరయోధులను మనం గౌరవించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.